Vijay Deverakonda హీరోగా నటించిన Kingdom Movie July ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందుకు సంబంధించి కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఇక్కడ హైదరాబాద్ యూసఫ్ గూడలోని పోలీస్ గ్రౌండ్లో అయితే నిర్వహిస్తున్నారు. కాసేపట్లో కింగ్డమ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరగనుంది. దీనికి సంబంధించి కూడా మనం ఇక్కడ స్టేజ్ పైనే ఉన్నాం. కాసేపట్లో ఈవెంట్ అయితే ప్రారంభం కానుంది. సో ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఇక్కడ ప్రాక్టీస్ ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. అంటే కొన్ని ఈవెంట్స్ కూడా ఉంటున్నాయి కాసేపట్లో. ఇందుకు సంబంధించి కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. కింగ్డమ్ ఈ సినిమాపై అయితే భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే విజయ్ దేవరకొండకు ఒక ప్రత్యేక ఫ్యాన్ బేస్ ఉంది. దీంతో అయితే హెవీగా ఇక్కడ ఫ్యాన్స్ అయితే వచ్చారు. చాలా మంది బయట వెయిట్ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఒక ర్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో దేవరకొండ ఇట్లా స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ర్యాంప్ పై ఇక్కడ ముందుకు వెళ్ళి ఆ ఫ్యాన్స్ తోని కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. వారికి సెకండ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు, ఒక ర్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. కాసేపట్లో ఈ ప్రీరిలీజ్ ఈవెంట్ అయితే ప్రారంభం కానుంది. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. అయితే బయట మనం చూసుకోవచ్చు, అక్కడ పోలీసులు కూడా భారీగా ఉన్నారు. మనం చూసుకోవచ్చు, గతంలో కొన్ని సందర్భాలు చూసాం. ముఖ్యంగా పుష్ప టూ ప్రీమియర్ షో మన గత సంవత్సరం డిసెంబర్లో జరిగిందో అప్పుడు తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందింది, ఒక బాబు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు అయితే పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. ఏ ఈవెంట్ అయినా మనం చూసుకోవచ్చు, మొన్న హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్కి సంబంధించి శిల్పకళా వేదికలో జరిగింది. అక్కడ కూడా భారీగా అయితే పోలీసులు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు కింగ్డమ్ ప్రీ రిలీజ్ తీసుకున్నారు. ఎక్కడ కూడా ఆ ఎలాంటి ఛాన్స్, ముఖ్యంగా పాసులున్న వారిని మాత్రమే లోపలికి అయితే అనుమతిస్తున్నారు. ఎందుకంటే గ్రౌండ్ కెపాసిటీ ఎంతనో అంతే ఆ పాసులు అయితే ఇవ్వడం జరిగింది. వేరే ఎవరు కూడా ఇందులోకి రాకుండా అయితే పోలీసులు చర్య చేపడుతున్నారు. మనం చూసుకోవచ్చు, కాసేపట్లో అయితే Kingdom Pre Release ఈవెంట్ అయితే జరగనుంది. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. కాసేపట్లో విజయ్ దేవరకొండ కావచ్చు, మూవీ టీం కావచ్చు ఇక్కడికైతే రానున్నారు. సో కాసేపట్లో ఇక్కడ భారీగా ఫ్యాన్స్ అయితే వస్తున్నారు. అందరూ కూడా లోపలికి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, కాసేపట్లో అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్ స్టార్ట్ కానుంది.